ఈరోజు క్రైస్తవులు కూడా అండి నిజ దేవుణ్ణి వదిలిపెట్టి దేవుళ్ళు కాని వాటికి వారికి ఏదో మేలు కలుగుతుందని, వారికి ఏదో లాభము కలుగుతుందని, వారికి ఏదో క్షేమము కలుగుతుందని ఒక అన్యులు ఆచరించినట్లుగా ఈరోజు ఒక క్రైస్తవుడు నిజ దేవుని ఆరాధిస్తున్న బిడ్డ ఒక పిచ్చి భ్రమలో బ్రతికిపోతున్నాడండి. ఒక సెంటిమెంటల్గా క్రైస్తవుని జీవితం కొనసాగుతుందండి. నా ప్రియ దైవ జనాంగమా, ఆ మధ్య ఈ కాలంలో ఈ జనరేషన్ అంతా కూడా ఏదో ఒక కొత్త ట్రెండ్ ఫాలో అవుతుందట. ఏంటయ్యా అంటే ప్రతి ఒక్కరి కాలికి చూసినా నల్ల త్రాడు ఒకటి ఉంది. ప్రతి ఒక్కరి కాలికి సిగ్గుమానం ఉండాలి. నీ పిల్లలకి లేనిపోని దరిద్రత కలగ చేస్తున్నావు. పిల్లలు మీరన్నా చదువుకున్నారు, జ్ఞానం ఉండక్కర్లే. ఎవడో ఎవడో పీదిన్నాడని నువ్వు తింటావా దాన్ని? ఎవరి కాళ్ళకు చూసినా ఆ మధ్య ఒక మన మందిరానికి ఒక చెల్లి వచ్చింది. అంతకు ముందు రాబట్టి ఛానల్ అవుతుంది. ఎందుకో నా దృష్టి ఆ కాళ్ళ మీదకి వెళ్ళిపోయింది. ఆ కాళ్ళకున్నటువంటి ఆ తాడు ఏంటమ్మా అంటే, ఇది కట్టుకుంటే ఏంటి చెప్పండి, ఆ పెద్ద అందగత్తవని, పెద్ద అందగలవని సూచ్య సీమకోతున్నట్టుంటుంది, మసిగుండున్నట్టుంటుంది. దాని కాళ్ళకు నల్లతాడు. వాడు చూచి ఎల్లం కొట్టున్నట్టుంటాడు వాడు, వాని కాలికి నల్లతాడు. ఏంటండి చిన్న చిన్న పిల్లలకి అసలు ఎవడు చెప్పాడు ఇది ఆచారాలు? ఎవడు చెప్పాడు ఈ పద్ధతులు? నిజదేవుని ఆరాధిస్తున్న నీలో ఏం అలవాటు చేసుకుంటున్నావు నువ్వు? ఏది కలిగి ఉంటున్నావు నువ్వు? లోకంలోనికి నీ పిల్లలు పుట్టిన తర్వాత ఏం నేర్చుకుంటున్నావు నువ్వు? ఆ మధ్య నా చిన్న కొడుకు పుడితే వాళ్ళ అవ్వ అంటే మా అత్త అంటే నా భార్య వాళ్ళమ్మ ఏం చేసిందో తెలుసా? అర్థమవుతుందా? ఏం చేసిందో తెలుసా? పోయి ఒక కాటిక డబ్బా కొనుక్కురాపోనాయనా అని చెప్పేసి పిల్లలు చెప్పింది. ఎందుకు కాటిక? ఎందుకంటే ఐబ్రోస్. ఎందుకు కాటిక పెడితే ఎంటికలు వస్తాయట. కాటిక పెట్టకపోతే ఎంటికలు రావా? ఏంటి? నీ ప్రార్థన ఆలకించి ఒక కుమారును కుమార్తెను ఇచ్చిన దేవుడు ఆఫ్టర్ ఆల్ ఈ నుదుటి మీద ఈ కండ్రెప్పుల మీద ఎంటికలు సృష్టించలేడా? కాటిక పెడితేనే ఎంటికలు మొలుస్తాయా? అందుకే లేఖనం సెలవిస్తుంది, నీవు నీ పితరులు లాంటి స్వభావము, నీ పితరులు లాంటి ఆచారాలు చెయ్యడం మానుకో, యవన బిడ్డలారా మేల్కో.
ఈ భయంకర దినాల్లో దుష్టుడు ఎవరిని ఎక్కడ ప్రార్థనే జరిగేది, ప్రార్థనకే వెళ్ళేది. ప్రార్థన ప్రార్థనే, వాక్యం వాక్యమే, మన పని మనదే. ఆ గాల్లో దీపం పెట్టి దేవుడే దేవుడు అంటే ఊరుకుంటాడన్నా? ప్రార్థన ప్రార్థనే, మన ప్రయత్నం మనదే. ఆ మధ్య ఇంకొకటి టీవీలో ఆడొచ్చింది, మీ దశ తిరగాలంటే, మీ అప్పులు పోవాలంటే, మీకున్నటువంటి సమస్యలన్నీ పోవాలంటే, నీకు మేలు కలగాలంటే, ఇదిగో చాలా బాధాకరమైనటువంటి మాట అండి. ఒక ప్రతిమ ఆకారముతో కూడినటువంటి ఉంగరము టీవీలో ఆడొస్తే ప్రతి ఒక్కరు చేతులకు ధరించారు. అది తాబేలు ఉంగరం. సిగ్గుమానం ఉండాలి ఈరోజు. కడుపుకు అన్నమేనా తినేది? బాధాకరం ఏంటో తెలుసా? ఒక సేవకుని కొడుకు, ఒక సేవకుని కొడుకు తెలీదా అతనికి? ఒక సేవకుని కొడుకు వాడు కొనుక్కొని పెట్టుకోవడం కాక అనేకులు కొనిస్తాడంటండి. బాధాకరమా లేదండి? ఏంటి ఉంగరం పెట్టుకుని దేశం మారిపోతా? కాలికి నల్ల తాడు కట్టుకుంటే నీకు దిష్టి తగులుకుని ఉంటుందా? ఏ ప్రయత్నాలు చేస్తున్నావు? ఏ విధమైనటువంటి పరిస్థితుల్లో ఉండిపోతున్నాయి ఈరోజు యవ్వన బిడ్డలు? ప్రార్థన ప్రార్థనే, ఇది ఇదే. ఎక్కడున్నావు నువ్వు? రాకడి దినాల్లో ఉన్నావు కదా. నీ శరీరం మీద ఏమున్నాయి? నిన్ను బాగుపరిచేది నల్ల తాడు నిన్ను బాగుపరుస్తుందా? లేఖనం సెలవిస్తుంది, దేని రూపమునైనను దేని ప్రతిమనైనను నువ్వు ఉంచుకోకూడదు, సాగిలపడకూడదు, దానికి మురుక్కకూడదు. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. ఏం చేస్తున్నావు ఈరోజు? యవ్వన బిడ్డలు మేల్కోండి, మేల్కోండి. పిచ్చి పిచ్చి చేష్టలు చేయొద్దు. కాలికి నల్లతాడు కట్టుకుంటే నువ్వు బాగుపడిపోతావా? చేతికి ఉంగరం పెట్టుకుంటే నీ దశ తిరిగిపోతా? నా ప్రియ దైవ జనాంగమా, రెండు చేతులు జోడించి మీకు చెప్తున్నా, ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే రేపు నా ప్రభువు మేఘారూఢుడై వస్తున్నప్పుడు ఆయన సన్నిధికి నువ్వు చేరలేవండి, ఆయన సన్నిధిలో ఉండలేవండి. ప్రభు నిన్ను పరిశుద్ధునిగా పవిత్రురాలిగా ఈ లోకానికి పంపిస్తే ఈ లోకంలో ఉన్నటువంటి చెత్తనంతా నీ శరీరం మీద పెట్టుకుంటున్నావు. ఒక్కసారి ఆలోచన చేయి, ఏంటి నిన్ను బాగుపరిచేది? నిన్ను బాగుపరిచేటివి ఏంటివి? భూమి మీద కనిపించేటువంటి ఇవి, ఈ మంత్రాల, ఈ తంత్రాలు, ఈ తాయితుల నిన్ను బాగు చేసేటివి?
చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేసి ఆ తల్లిదండ్రులు ఒక మాట అన్నారు, వీణ్ణి బాగు చేయటం ఇక దేవుని తరము కూడా కాదు. అంటే ఆ మంచి బాగు కావాలని ఎన్నో ప్రయత్నాలు నువ్వు చేసినట్లే. ఈ తాడు కట్టుకుంటే బాగుంటుంది, ఆ తాడు కట్టుకుంటే బాగుంటుంది, పురుష చేతికే కట్టుకో, మంచి చేతికే కట్టుకో, ఈ చేతికే పెట్టుకో అని నీకులాగా నాకులాగానే ప్రయత్నాలు జరిగాయి. ఏ ప్రయత్నం కూడా వ్యక్తిని బాగుపరచలేదు. చప్పట్లు కొట్టి ప్రభునామాన్ని మహిమపరుద్దాం. ఏ వ్యక్తి కూడా, ఏ పరిస్థితి కూడా, ఏ ప్రయత్నము కూడా ఆ యవన జీవితాన్ని బాగు